కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
అన్న మీ పేరు?
నా పేరు శేఖర్ అన్న.
శేఖర్. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది విజయనగరం జిల్లా రాజమండలం అన్న.
నడుచుకుంటూ పాదయాత్ర ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నడుచుకుంటానా. ఇప్పటికి 8 రోజులు అవుతుందన్న. అంటే పిఠాపురం మొత్తం pawan kalyan గారు ఓట్లు వేయాలి, గెలిపించాలి అని మొత్తం ప్రచారం చేస్తున్నాను అన్న.
ఎక్కువ లాంగ్ షాట్లో తీసుకో. ప్రచారం చేస్తున్నారు. అంటే కరెక్ట్గా నామినేషన్ రోజు రావాలని చెప్పేసి ఎన్ని రోజులు
అంటే నేను వచ్చి 4 రోజులు అవుతుందన్న. మొత్తం లోకల్లో మొత్తం తిరుగుతున్నాను,
తిరుగుతున్నారు పిఠాపురం లోకల్ ప్రచారం చేద్దామని.
చేస్తున్నా పిఠాపురం మొత్తం.
ఎక్కడి విజయనగరం నుంచి వస్తున్నారా మీరు?
విజయనగరం మాదన్న రాజం
ఓకే. సో pawan kalyan గారు పిఠాపురంలో ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తారని నమ్మకం మీకుందా?
అన్న. ఇప్పుడు జనాభా చూసారు మీరు ఆల్రెడీ, జనాభా ఎంతమంది వచ్చారో మీకు చూశారు. 1 లక్ష కాదు, 2 లక్షల మెజార్టీ వస్తుంది అన్న. వన్ సైడ్ అయిపోయింది అన్న. pawan kalyan గారు ఇప్పుడు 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 జనాలు మీరు చూసానే మీ వీడియోలో వస్తుంది.
భీమవరం గాజువాకలో జరిగినట్టు ఇక్కడ జరగదా?
అదే చెప్తున్నాను అన్న. ఇప్పుడు మనం 2019లో మనకి ఈ అన్యాయం జరిగింది కాబట్టి మనం ఈ పొత్తు పెట్టుకొని అందరూ ఉమ్మడి పార్టీగా ముందుకెళ్తేనే మనం విజయం సాధించగలుగుతున్నాం. 2024 pawan kalyan గారు పిఠాపురంలో విజయం సాధించి రాష్ట్రానికి ఒక గర్వకారణంగా నిలబడతారు.
అంటే మీరు 4 రోజుల కిందట బయలుదేరారా?
నేను 8 రోజులు అయింది బయలుదేరి, 4 రోజులు మామూలు నడక.
అంటే పిఠాపురం చేరుకోవడానికి ఎంత సమయం పట్టింది మీకు?
పిఠాపురం చేసుకోవడానికి మామూలుగా అయితే 5 రోజులు పట్టింది. ఈ 4 రోజులు మామూలు లోకల్లో మొత్తం
విజయనగరం నుంచి బయలుదేరారు. ఎన్ని రోజులకి?
అంటే వైజాగ్ నుండి బయలుదేరాను.
వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి 8 రోజులు పట్టిందా?
పట్టింది
ఓకే. మరి దారిలో
పాదయాత్ర
మరి దారిలో మరి మీకు స్టే
అంతా మందేనన్న. స్టే అంతా బంకుంటే బంకు, లేకపోతే రూమ్ తీసుకుంటాను, లేకపోతే ఏదైనా హోటల్ ఉంటే హోటల్లో పడుకుంటాను. మాది ఒకటే ఎజెండా అన్న, pawan kalyan గారు గెలవాలి, ఉమ్మడి పార్టీ మొత్తం గెలిచి 2024లో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ స్థాపించాలి.
వైసీపీ బ్యాచ్ మొత్తం పిఠాపురంలో దిగింది కదా, pawan kalyan గారిని విమర్శలు చేస్తున్నారు, ఓడించాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నారు.
అన్న ఎంత బ్యాచ్ దిగినా అన్న one side Pithapuram one side అయిపోయింది. ఎందుకంటే 2019లో జరిగిన అన్యాయం మళ్ళీ పిఠాపురంలో జరగదు, పక్కా చెప్తున్నాము. ఈరోజు నామినేషన్ వేసినప్పుడు జనాలు ఎంతమంది వచ్చారో చూశారు మీరు.
pawan kalyan గారిని ఇప్పుడు మీరు చూడడం జరిగిందా?
చూశాను అన్న, చూశాను.
చూసారా? ఓకే.
మెయిన్ ఏంటంటే ఇంత ముందు కూడా కలిశానన్న. నాకు మెయిన్ కలవడం ఇవన్నీ కాదు, అన్నయ్య గెలవాలి, అదొకటే ఎజెండా. అన్నయ్య గెలిస్తే రాష్ట్రానికే గర్వకారణంగా ఉంటుంది. ఇప్పుడు 2024 నుండి 2034 లోపు ఒక కొత్త ఆంధ్రప్రదేశ్ను మనం చూడబోతున్నాం
ఇప్పుడు లోకల్గా ఉండేటువంటి వంగా గీతా గారు ఎవరైతే ఉన్నారో, మొన్న జగన్ గారు ఏమన్నారంటే, మీకు వంగా గీతా గారు లాంటి లోకల్ హీరో కావాలా లేకపోతే సినిమా హీరో కావాలా అన్నారు. సో దానికి మీ సమాధానం ఏంటి?
అన్న.
సినిమా హీరో అనేది ఇప్పుడు ఏదైనా అన్న ఒక మంచి చేయాలంటే pawan kalyan గారికి ఎమ్మెల్యే చేస్తే ఒక కారు ఇస్తారు, ఇద్దరు సెక్యూరిటీలు ఇస్తారు. అది కాదు అతనికి కావాల్సింది. ప్రజలకు మంచి చేయాలంటే పదవి ఉండాలి. పదవి ఉంటే కానీ ఏ పని ముందుకు చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎంత డబ్బులు ఖర్చు పెడతారో మీకు అందరికి తెలిసిందే. ఈరోజు ఎన్నో కోట్లు ఒగ్గించుకొని సినిమాలు అన్నీ చేసుకుంటా కష్టపడితే ప్రజలకి పెడుతున్నారు. ఎందుకు ఎమ్మెల్యేగా కష్టపడితే ఎంత డబ్బులు వస్తాయన్నా? ఈరోజు ఎమ్మెల్యేగా కాదు, ఒక పదవి ఉండి ప్రజలకు ఏదో ఒక మంచి చేయాలి. ఒక భగత్ సింగ్ గారు చూస్తాం మనం చూడండి 2024లో
ఒక పోతిన మహేష్, ఒక పోసాని కృష్ణమురళి, సాక్షాత్తు సీఎం లాంటి వాడే జగన్ అట 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు అనేటువంటి ప్రస్తావన చాలా గట్టిగా తీసుకొస్తారు. దానికి మీరేమంటారు?
అన్న. మూడు పెళ్ళిళ్ళు ఇవన్నీ అంతా కథ అంతా అయిపోయింది అన్న. ఇప్పుడు 2024లో ఇంకా మనకేంది ఒక 20 రోజులు టైం ఉంది. ఈ 2024లో చూడండి, కొత్త పార్టీని స్థాపించి 2030 లోపు ఒక కొత్త ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతున్నాం అన్న. ఇది ఒకటే మనం చెప్పాల్సింది. పైన మోడీ గారు కంపల్సరీగా వస్తారు. ఒక మన ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి పార్టీ మొత్తం గెలుస్తుంది.
Thank you, thank you brother.
Okay అన్న.